టిక్‌టాక్ వెబ్సైట్ ప్రస్తుతం చాలా మందికి అందుబాటులో ఉన్నట్లు తెలుస్తోంది. అందులోని లింకులు ఓపెన్ కావడం లేదని చాలా మంది చెబుతున్నారు. టిక్‌టాక్ పై నిషేధం అధికారికంగా ఎత్తివేస్తుందా లేదా ఏదైనా సాంకేతిక లోపం వల్ల ఇది జరుగుతుందా అనేది స్పష్టత లేదు. భారతదేశంలో 5 ఏళ్ల క్రితం నిషేధించిన టిక్‌టాక్ ఇప్పుడు తిరిగి వస్తున్నట్లు కనిపిస్తోంది. 2020 వరకు భారతదేశంలో నెంబర్ 1 షార్ట్స్ వీడియో ప్లాట్ఫామ్ గా ఉన్న చైనాకు చెందిన టిక్‌టాక్ వెబ్సైట్ ఇప్పుడు భారతదేశంలో చాలా చోట్ల తెరవడానికి అందుబాటులో ఉన్నట్లు తెలుస్తోంది. అయితే టిక్‌టాక్ యాప్ స్వయంగా అందుబాటులోకి రాలేదు. టిక్‌టాక్ వెబ్సైట్ మాత్రమే ఓపెన్ అవుతున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి ప్రభుత్వం లేదా టిక్‌టాక్ నుండి ఎటువంటి అధికారిక ప్రకటన ఇంకా రాలేదు.
టిక్‌టాక్ అనేది చిన్న వీడియోలకు ప్రసిద్ధి చెందింది. చైనీస్ కంపెనీ బైట్డాన్స్ యాజమాన్యంలో టిక్‌టాక్ చైనాలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అతి తక్కువ సమయంలోనే ప్రజాదరణ పొందింది. 2020లో భారతదేశంలో 200 మిలియన్లకు పైగా ప్రజలు టిక్‌టాక్ క్రియాశీల వినియోగదారులుగా ఉన్నారు. అయితే 2020లో గల్వాన్ లోయలో చైనా సైనికులు, భారత సైనికుల మధ్య ఘర్షణ జరిగింది. ఆ తర్వాత టిక్టాక్తో సహా అనేక చైనీస్ యాప్లను భారతదేశం నిషేధించింది. గత 5 సంవత్సరాలలో టిక్‌టాక్ స్థానంలో ఇన్స్టా షార్ట్స్ వచ్చాయి. టిక్‌టాక్ వెబ్సైట్ ప్రస్తుతం చాలా మందికి అందుబాటులో ఉన్నట్లు తెలుస్తోంది. అందులోని లింకులు ఓపెన్ కావడం లేదని చాలా మంది చెబుతున్నారు. టిక్‌టాక్ పై నిషేధం అధికారికంగా ఎత్తివేస్తోందా లేదా ఏదైనా సాంకేతిక లోపం వల్ల ఇలా జరుగుతుందా అనేది స్పష్టత లేదు. అయితే అమెరికా భారతదేశంపై 50% సుంకం విధించిన తర్వాత భారతదేశం, చైనా మధ్య సంబంధాలు మరింత స్నేహపూర్వకంగా మారాయి. విదేశాంగ మంత్రి చైనాకు వెళ్లారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆగస్టు 31న చైనాను సందర్శించనున్నారు. అరుదైన భూమి ఖనిజాలపై చైనా తన ఆంక్షలను కూడా ఎత్తివేసింది. ఈ పరిణామాలన్నీ భారతదేశం, చైనా సాధారణ సంబంధాన్ని ప్రారంభించాయని సూచిస్తున్నాయి. చైనా యాప్లపై భారతదేశం తన నిషేధాన్ని ఎత్తివేసినా ఆశ్చర్యం లేదు. దీనిపై త్వరలో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. భారత ప్రభుత్వం టిక్ టాక్ను అన్బ్లాక్ చేస్తూ ఎటువంటి ఉత్తర్వులు జారీ చేయలేదు. అలాంటి ఏదైనా ప్రకటనలు పూర్తిగా తప్పు అని కేంద్రం తెలిపింది. ఇలాంటి వార్తలు తప్పుదారి పట్టవని ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేశాయి. టిక్‌టాక్ వెబ్సైట్ను యాక్సెస్ చేయొచ్చని చాలామంది వినియోగదారులు నివేదించిన తర్వాత ఈ స్పష్టత వచ్చింది. అయితే వారు చైనా ఆధారిత ప్లాట్ఫామ్లో వీడియోలను చూడడానికి లాగిన్ అవ్వలేకపోయారు. వీడియో స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ యాప్ స్టోర్లలో అందుబాటులో లేదు.